Singareni సంస్థ విద్యాభివృద్ధి కోసం అనేక రకాల కార్యక్రమాలు చేపడుతోంది. దీనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకానికి కూడా సామాజిక బాధ్యత కార్యక్రమం కింద నిధులు సమకూరుస్తూ నగదు ప్రోత్సాహకాల్ని అందిస్తోంది. గత ఏడాది ఈ పథకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు ప్రారంభించగా మొత్తం 140 మంది అభ్యర్థులకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున నగదు ప్రోత్సాహకాన్ని అందించడం జరిగింది. వీరిలో 20 మంది మెయిన్స్లో ఉత్తీర్ణులై ఇంటర్వ్యూలకు ఎంపికయ్యారు. ఈ విధంగా ఎంపికైన వారికి కూడా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున singareni సంస్థ నగదు ప్రోత్సాహకాన్ని అందించింది. కాగా ఈ ఏడాది కూడా ఈ పథకాన్ని కొనసాగిస్తూ సివిల్స్ ప్రిలిమ్స్లో పాస్ అయి మెయిన్స్కు హాజరవుతున్న అభ్యర్థుల నుంచి singareni సంస్థ దరఖాస్తుల్ని ఆహ్వానించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రకటనకు మంచి స్పందన లభించింది. వివిధ జిల్లాల నుంచి ప్రిలిమ్స్లో పాస్ అయిన అనేక మంది 1,00,000 రూపాయల నగదు ప్రోత్సాహం కోసం దరఖాస్తు చేశారు. వీరిలో అర్హులైన 180 మందిని రాజీవ్ గాంధీ సివిల్స్ నగదు ప్రోత్సాహకానికి ఎంపిక చేశారు. హైదరాబాద్లోని మ‌హాత్మా జ్యోతిరావు ఫూలే ప్రజాభవన్లో ఆగస్టు 11వ తేదీన ఈ చెక్కుల పంపిణీ కోసం singareni సంస్థ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. నాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు ఆర్థిక ప్రణాళిక ఇంధన శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు హాజరయ్యారు. ఆయనతో పాటు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. వీరికి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం స్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలనతో నాటి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం హాజరైన singareni ప్రాంత ఎమ్మెల్యేలు శ్రీ గడ్డం వినోద్, శ్రీ గండ్ర సత్యనారాయణ, శ్రీ మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ హర్కారా వేణుగోపాలరావు, ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ నవీన్ మిట్టల్, కనీస వేతనాల అమలు కమిటీ చైర్మన్ మరియు ప్రాతినిధ్య కార్మిక సంఘం జనరల్ సెక్రటరీ శ్రీ జనక్ ప్రసాద్కు మొక్కలు అందించి స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం మాట్లాడుతూ Singareni సంస్థ ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమానికి సహకరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇంకా ఆయన మాట్లాడుతూ ఇలా అన్నారు.
మానవత హృదయంతో రూపుదిద్దుకున్న రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమం నేడు దేశానికి గర్వకారణంగా నిలుస్తోందని చెప్పడం నాకెంతో సంతోషంగా ఉంది. దేశానికి సేవ చేసే అత్యుత్తమ సివిల్ సర్వీస్ అధికారులను పెద్ద సంఖ్యలో అందించే కేంద్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని మార్చాలన్న రాష్ట్ర ప్రభుత్వ గొప్ప ఆశయాలు నేడు కార్యరూపం దాల్చుతున్నాయని చెప్పడానికి ఈ ప్రాంగణంలో పెద్ద సంఖ్యలో పాలు పంచుకున్న యువతే నిదర్శనం. సాధించాలంటే ఎన్నో అవరోధాలు అధిగమించాలి. చాలా మంది ఇటు సివిల్ సర్వీస్ ఢిల్లీ తర్వాత హైదరాబాద్ ఒక హబ్గా ఉంటుంది. చాలా మంది అభ్యర్థులకి రూమ్ రెంట్ కట్టుకోవాలన్నా, స్టడీ మెటీరియల్ కొనుక్కోవాలన్నా ఎన్నో ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బందుల్ని చాలా మంది గ్రహించాలి, పైన డయాస్లో పెద్దలు కానీ మీరందరూ. సో వారికి Singareni సంస్థ నుంచి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సంస్థ నుంచి ముఖ్యమంత్రి వారి, అలాగే డిప్యూటీ సీఎం వారి, మిగతా మంత్రుల విజన్తో ఈ ప్రోగ్రామ్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ సందర్భంగా Singareni ప్రాంత ఎమ్మెల్యేలు మాట్లాడుతూ Singareni సంస్థ సమీప గ్రామాల అభివృద్ధికి, సమీప ప్రాంత యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమానికి కూడా సహకరిస్తోందని, ఈ పథకం విజయవంతం కావాలని, ఎక్కువ మంది అభ్యర్థులు విజేతలుగా నిలవాలని కోరుతూ తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ తరువాత రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నగదు ప్రోత్సాహకాన్ని అందుకున్న సివిల్ అభ్యర్థులు పట్టుదలతో చదివి విజేతలు కావాలని, తమ కుటుంబాలకు రాష్ట్రానికి మంచి పేరు తేవాలని కోరారు.
విద్య లేదా ఉపాధి అవకాశాల్లో ఈ ప్రభుత్వం అందరికంటే ముందుంటుంది, ప్రోత్సహించే అంశం అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకున్న సందర్భంగా మీ అందరికీ శుభం జరగాలి. తప్పకుండా మీరు ఆకాంక్షిస్తున్న గోల్ను సాధించాలి. భవిష్యత్తులో తెలంగాణ గౌరవాన్ని భారతదేశంలో ఒక అత్యున్నత స్థానంలో ఈ రాష్ట్రం నుంచి చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్ ఎంపికైతా ఉన్నారు. సివిల్స్ లో గొప్ప గొప్ప స్థానాలను తీసుకుంటున్నటువంటి కీర్తి వస్తే మీకెంతో గౌరవం, ఈ ప్రభుత్వానికి కూడా అంతే గౌరవం.
రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యాభివృద్ధికి, ఉపాధి అవకాశాల మెరుగుదలకు అవిశ్రాంతంగా శ్రమిస్తుందన్నారు. దీనిలో భాగంగానే రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని ప్రారంభించినట్లు పేర్కొన్నారు.
విద్యతోనే అన్ని సాధ్యం.
అందుకనే మా ప్రభుత్వం ఆ దిశగా పోతుందని ఈరోజు ఇప్పటికే లాస్ట్ ఇయర్ 140లో సెలెక్ట్ అయిన వారందరూ కూడా బెస్ట్ విషయం తెలియజేసుకుంటూ, అందులో మీరు ఇచ్చిన కాంట్రిబ్యూషన్ తక్కువ, కానీ మీరు ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు తేవాలని మీకు బెస్ట్ విషయం తెలియజేసుకుంటూ, ఈసారి రాబోయే 178లో ఎక్కువ మందికి రావాలని నేను కూడా ఆ దేవుని ప్రార్థిస్తూ బెస్ట్ విషయం తెలియజేసుకుంటూ.
ఈ సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు ప్రణాళిక ఆర్థిక శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు మాట్లాడుతూ మానవ వనరులకు సానపట్టినట్లయితే వజ్రాలు తయారవుతాయన్నారు. అందుకే తాము సివిల్స్ పరీక్షలకు హాజరవుతున్న వారికి ఈ తరహా ఆర్థిక సహాయం అందిస్తున్నామన్నారు. Singareni సంస్థ అనేక సమాజహిత కార్యక్రమాలు చేపడుతుందని Singareni కార్మికులు, అధికారుల తరపున తన శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు ప్రకటించారు.
ఈరోజు పార్లమెంటరీ డెమోక్రసీలో లెజిస్లేచర్తో పాటు బ్యూరోక్రసీ వారి పాత్ర ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడంలో అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర పోషించే విధానం మీ అందరికీ తెలియదు కాదు. తీసుకున్నటువంటి పని ద్వారా, డిపార్ట్మెంట్ ద్వారా ఈ సమాజానికి ఏదో చేయాలనేటువంటి తపనతో పనిచేసేటువంటి విధానం మీలో బాగా పెరగాలని మేము కోరుకుంటున్నాం. లక్ష్యాలు ఎంత గొప్పగా ఉన్నా అమలు చేయాలనేటువంటి తపన మా అందరికీ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్కు ఉన్న దాన్ని ఆ డెలివరీ మెకానిజంలో ఉన్నటువంటి ప్రధాన భూమిక మీలో నిబద్ధత లోపిస్తే ఆ లక్ష్యాలను మేము చేరుకోలేము. అందుకే నేను సెలెక్ట్ అయినటువంటి మిత్రులందరికీ, సోదరులందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఒక్కటే. మీ ముందు చాలా ఛాలెంజెస్ ఉండొచ్చు. ప్రతి ఛాలెంజ్ కూడా ఈ సమాజ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా మీరు అడుగులు ముందుకు వేసుకుంటూ పోతే మీకు కలిగేటువంటి తృప్తి బహుశా మిగతా దేంట్లో కూడా కలగదు. ఆ స్థాయిలోనే మీరు అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలని బలంగా మేము కోరుకుంటూ, ఈ 178 మంది భారతదేశ వ్యాప్తంగా అక్కడక్కడ ఉన్నత పదవుల్లో ఉండి మీరు ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున ఎదగాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను కోరుకుంటున్నాను. ఈ Singareni కాలరీస్ ద్వారా చేస్తున్నటువంటి ఈ చిరు కార్యక్రమం నిజంగా Singareni కార్మికులు 45,000 మంది పైబడి కార్మికులు పనిచేస్తూ ఈ Singareni సంస్థని బతికిస్తూ ఉన్నారు. వారు బతికిస్తూ ఇంకా కొన్ని లక్షల మందికి జీవన ఉపాధి కూడా కల్పిస్తూ ఉన్నారు. అలా కల్పించేటువంటి Singareni కార్మికుల సోదరులు అందరి తరఫున, Singareni యాజమాన్యం తరఫున కూడా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, వారందరి కోరిక కూడా మీరు పెద్ద ఎత్తున సెలెక్ట్ కావాలని, తద్వారా ప్రజలకు మేలు జరగాలని ఆశిస్తూ ఉన్నారు. వారి ఆశీస్సులు, అభినందనలు కూడా మీకు మీ విజయ పరంపరలో ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ తర్వాత 2024లో సివిల్స్లో విజేతలైన వారికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు జ్ఞాపికల్ని బహూకరించారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం కింద అర్హులైన వారికి 1,00,000 రూపాయల చెక్కుల్ని అందజేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, singareni సంస్థ ఇటువంటి గొప్ప కార్యక్రమం చేపట్టడం పట్ల అభ్యర్థులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. వీరితో పాటు ఫారెస్ట్ సర్వీసెస్కు ఎంపికైన వారికి కూడా జ్ఞాపికల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇంకా సంస్థ డైరెక్టర్లు Shri D Satyanarayanarao, Shri LV Suryanarayana, Shri K Venkateswarlu, Shri Gautam Putru, Singareni అధికారుల సంఘం నుంచి శ్రీ లక్ష్మీపతి గౌడ్, శ్రీ నరసింహ తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని general manager coordination Shri SDM Subhani, general manager welfare మరియు CSR Shri GB Kiran Kumar సారథ్యంలో విజయవంతంగా నిర్వహించారు.
పేరు గోకమల్ల ఆంజనేయులు. ఈ ఇయర్ 2024 మెయిన్స్లో, I mean mains clear అయ్యి ఇంటర్వ్యూలో 934 ర్యాంక్ వచ్చింది. I got Indian Civil Account Service. Last year Rajiv Gandhi civils Abhayahastam కింద ప్రిలిమ్స్ క్లియర్ అయినందుకు 1 lakh financial assistance, mains clear అయినందుకు ఇంకో 1 lakh financial assistance మనకు singareni వాళ్ళు ఈ CSR కింద ఇచ్చారు. దీనివల్ల అంటే ప్రిపరేషన్లో ఎలాంటి చిన్న చిన్న ఆర్థిక సమస్యలు లేకుండా సాఫీగా జరగడానికి ఇది మంచి కార్యక్రమం. ఎందుకంటే ఎక్కువ మంది సివిల్స్లో రాణించడానికి వాళ్ళకు ప్రోత్సాహంగా ఉంటుంది. ప్రిలిమ్స్ బాగా చదివిన తర్వాత ఇలాంటి ఆర్థిక singareni సపోర్ట్ చేస్తుంది కాబట్టి తర్వాత వెనక్కి చూసుకోవాల్సిన అవసరం లేకుండా చదువుకోవచ్చు అని చెప్పి.